హాయ్ అండి, welcome to Amantha's world. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. దసరా అంటే ఎక్కువగా టీచర్స్కి, పిల్లలకి అందరికీ చాలా ఇష్టం. ఎందుకంటే సమ్మర్ వెకేషన్ తర్వాత ఎక్కువగా వచ్చే సెలవులు దసరాకు మాత్రమే. ఇంతకీ ఈ పండగకి ఏం స్వీట్ చేస్తున్నారు? ఎప్పుడూ చేసుకునే స్వీట్స్ కాదండి, సరికొత్తగా హెల్తీగా ఉండే స్వీట్ తయారు చేసుకుందాము చూడండి. ఈ మధ్యకాలంలో స్వీట్ అంటే ఎంతో ఇష్టపడే వాళ్ళు కూడా స్వీట్స్ తినాలంటే భయపడుతున్నారండి. హెల్త్ మీద ఎక్కువ దృష్టి పెడుతున్నారు. అటువంటి వాళ్ళు ఎటువంటి భయము లేకుండా ఈ స్వీట్ అయితే తయారు చేసుకొని తినొచ్చు. ఈ దసరాకి ఒక ప్రత్యేకమైన స్వీట్ మాత్రమే కాదండి, ఇది మంచి పోషక పదార్థాలున్న స్వీటు. ఇందులో ఉన్న పోషకాలు కనుక మీరు తెలుసుకుంటే ఖచ్చితంగా ఇది తయారు చేసుకుంటారు. ఇది చాలా రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా ఇస్తుందన్నమాట. ఆ స్వీట్ ఏంటంటే అవిసె గింజలతో లడ్డు అండి. ఒక స్పెషల్ ఐటెంగా ఉంది కదా, మీరు కూడా ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. నిజంగా ఈ పండక్కి ఒక మంచి పని చేయండి, ఒక మంచి స్వీట్ తయారు చేయండి. ఆ మంచి పని ఏంటంటే మీరు తయారు చేసిన ఈ స్వీట్ని అందరికీ పంచండి, ఆరోగ్యాన్ని పెంచండి. మరి ఈ స్వీట్ ఎలా తయారు చేయాలో తెలుసుకునే ముందు మనము ఈ స్వీటుకు ఉపయోగించిన పదార్థాల్లో ఎటువంటి పోషక పదార్థాలు ఉన్నాయో అవన్నీ ఒక్కసారి అయితే తెలుసుకుందామండి. ఈ స్వీట్ అయితే కేవలం పండుగలకు మాత్రమే కాదండి, మనము ఆరోగ్యరీత్యా ఆలోచిస్తే గనక ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇది చాలా ఈజీగా కూడా అయిపోతుందన్నమాట. మీరైతే ఒక్క లైక్ చేయండి. మీ ఒక్క లైక్ నాలో ఉన్న కాన్ఫిడెన్స్ని పెంచుతుందండి. ప్లీజ్. ముందుగా మనము అవిసె గింజల గురించి తెలుసుకుందాము. ఇవి రక్తంలో ఉన్న కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తాయంట. బ్లడ్ షుగర్ను కూడా నియంత్రిస్తాయి. ఆహారంలో ఇవి కనుక పొడి చేసుకొని మనము జ్యూస్, కర్రీలు, ఈ చపాతీలు వాటితో కూడా మనం తింటే మంచిదని చెప్తారండి. ఇది ముఖ్యంగా జుట్టు పెరగడానికి కూడా చాలా ఉపయోగపడుతుందంట. ఇక రెండోది పల్లీలు. పల్లీలని అంటే గ్రౌండ్ నట్స్ అండి. ఈ వేరుశెనగ గుళ్ళు. ఈ వేరుశెనగ గుళ్ళు మనకి ప్రోటీన్ అధికంగా ఉండి శరీర బలానికి ఉపయోగపడతాయి. గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. బ్లడ్లో చెడు, ఇది కూడా చెడు కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది. ఫైబర్ అధికంగా ఉండి జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఇక మూడవది సీసేమ్ అంటే నువ్వులండి. నువ్వుల్లో ఉన్న పోషకాలన్నీ అందరికీ తెలిసినవే. ఇవి శరీరానికి అవసరమైన కాల్షియం, ఐరన్, మెగ్నీషియం, జింకు లాంటి ఖనిజాలు ఎన్నో పుష్కలంగా లభిస్తాయన్నమాట. ఎముకలు, పళ్ళు బలంగా ఉండేందుకు కూడా సహాయపడతాయి. గుండెకు మేలు చేసే మంచి ఫ్యాట్స్ ఇందులో ఉంటాయండి. జీర్ణక్రియ కూడా ఇది చాలా బాగా మెరుగుపరుస్తుంది అన్నమాట. నువ్వులు అనేసరికి మనకి ఎక్కువగా మనం ఐరన్, ఈ ఎముకలు పటిష్టంగా ఉండడానికి నువ్వులు వాడతాము. నేను చెప్పే ఈ మాటలు ఒక సోదిగా భావించొద్దండి. ఒక మంచి పని చేయాలన్నప్పుడు ఎలా ఆలోచిస్తామో అదే విధంగా ఒక మంచి వంట చేయాలనుకున్నప్పుడు ఆ చేసిన వంటలో వంట వల్ల ఏం ఉపయోగాలు ఉన్నాయి అనేది కూడా తెలుసుకోవడం అనేది నా ఉద్దేశం. ఇప్పుడు తీసుకున్న ఒక కప్పు జీడిపప్పులో సగం ముందుగా వేయించేసుకోవాలి. మిగతా సగము కూడా తర్వాత కొంచెం గీ వేసి అందులో వేయించుకోవాలి. ఈ జీడిపప్పులో కూడా కాల్షియం, మెగ్నీషియం, జింక్ వంటి ఖనిజాలు కూడా ఇందులో ఉంటాయి. రక్తంలో ఇది కూడా కొలెస్ట్రాల్ని తగ్గిస్తుందండి. విటమిన్ బి, ఈ మెదడు, చర్మం ఆరోగ్యానికి సహాయం చేస్తాయి. ఎముకలు, పళ్ళు కూడా బలంగా ఉండేందుకు ఉపయోగపడుతుంది. ఇక బెల్లం. బెల్లం గురించి మనము అందరము ఎక్కువగా ఈ మధ్యకాలంలో మరీ ఎక్కువగా షుగర్కు బదులుగా బెల్లం వాడుతున్నాము. ఈ బెల్లం వల్ల ఉపయోగాలు ఏంటంటే ఐరన్ ఎక్కువగా ఉంటుంది, రక్తహీనత తగ్గుతుంది, జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుందంట దీని మీద. అంతేకాదు మలబద్ధకం తగ్గిస్తుంది. దగ్గు, జలుబు వచ్చినప్పుడు ఈ బెల్లంతో కషాయం చేసి పట్టిస్తారట. దానివల్ల జలుబుకి ఉపశమనం కలుగుతుందన్నమాట. ఇప్పుడు ముందుగా మీకు ఇక్కడ పాకం పట్టేటప్పుడు ఒక విషయం చెప్పాలండి. పాకం అనేది మనము, నేనైతే రెండు కప్పులు బెల్లం వేసుకున్నాను. అన్నీ ఒక్కొక్క కప్పు తీసుకున్నాం కదా. ఒక్కొక్క కప్పు తీసుకున్న తర్వాత వాటికి రెండు కప్పులు బెల్లం అయితే వేసుకున్నాను. ఆ బెల్లంలో కొంచెం ఒక హాఫ్ వంతు, రెండు కప్పులు బెల్లానికి హాఫ్ వంతు వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా మునిగేంత వరకు వేసుకుంటే చాలు. అది బాగా మరిగిన తర్వాత మనకి పాకం లేత పాకం రావాలి అంటే తీగలాగా, జస్ట్ తీగలాగా రావాలి, ఇంకా ముదురు పాకం రాకూడదనమాట. తీగలాగా వస్తే మనకి లడ్డు రెడీ అయిపోతుంది. అందులోనే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటే బాగా మంచి ఫ్లేవర్ వస్తుంది. గీ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల అది చూడండి గిన్నెకి అంటకుండా సెపరేట్ అయిపోతుంది. ఈ టెక్స్చర్ అనేది దానికి గిన్నెకి ఎప్పుడైతే అంటకుండా సెపరేట్ అయ్యిందో అప్పుడు మనకి అది రెడీ అయిపోయినట్టు అనమాట. ఫైనల్గా మనం వేసాం చూడండి, అది జీడిపప్పు కొంచెం ఒక తిప్పి తిప్పి వేస్తే సరిపోతుందన్నమాట. అందులో మరి మెత్తగా పేస్ట్లా చేయకూడదు. ముందు సగం హాఫ్ వేయించుకున్నాం కదా, అదైతే పౌడర్ చేసేయాలి. నెయ్యిలో వేయించుకున్నది మాత్రం పలుకు పలుకుల్లో ఉండేలా చూసుకోవాలన్నమాట. ఆ విధంగా అది పంటికి తగలడం వల్ల ఆ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది తినడానికి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ అనేసరికి కొంచెం లైట్గా జిగురు ఉంటుంది కాబట్టి మనము వే వేయించుకున్నాం కదండి, వేయించుకోవడం వల్ల ఆ జిగురు అనేది తగ్గుతుందనమాట. మనం ఈ పల్లీలు నువ్వులు అన్నీ వేయడం వల్ల అది జిగురు అనే అనేది మనకి కనిపించదనమాట. ఈ విధంగా మనం చేసుకొని పాకంలో పట్టుకొని పాకంలో వేసుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత, వేడిగా ఉన్నప్పుడు చేయలేమండి, అసలు ఉండని చేయలేము. ఇది గోరువెచ్చగా అయిన తర్వాత కొంచెం చేతికి ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకొని ఉండలు చేస్తే కనుక మంచిగా మనకి నీట్గా షేప్ బాగా వస్తుంది అన్నమాట. మనము ఇలా రౌండ్గా ఉండలైనా చేసుకోవచ్చు, లేదు అంటే ఈ ప్లేట్లో అంతా అద్దుకొని దాన్ని ఒక డైమండ్ షేప్లో కానీ స్క్వేర్స్లో కానీ కట్ చేసుకొని కూడా మనం ఆ విధంగా చేసుకోవచ్చు అనమాట. మనకి నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. షేప్ అనేది ముఖ్యం కాదండి, ఈ టేస్ట్ అయితే ఇంకా అమోఘం అన్నమాట. ఇది పండగలకు మాత్రమే కాకుండా మనం మామూలుగా కూడా చేసుకొని తింటే చాలా చాలా మంచిది, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. మరి ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయని మనం తెలుసుకున్నాం కదా, మరి ఇంకెందుకు ఆలస్యం. ఇక పండగలు అయితే చేసినవి అందరికీ పెట్టేస్తాం కాబట్టి ఉండవు కాబట్టి పండగ అయిపోయిన తర్వాత మంచిగా మనం అయితే మళ్ళీ చేసుకోవచ్చు. మీరు ఈ స్వీట్ని అందరికీ షేర్ చేసినట్లే నా ఛానల్ని కూడా షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. మీ ప్రోత్సాహం ఉంటే చాలండి, నేను కొత్త కొత్త వీడియోస్తో మీకు కావలసిన విధంగా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అన్నీ సరికొత్త వీడియోస్తో మీ ముందుకైతే రావాలనుకుంటున్నాను. నాకైతే మీ సపోర్ట్ అయితే కావాలి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. మీకు మంచి మంచి కంటెంట్స్తో మీ ముందుకు రావాలనుకుంటున్నానండి. ఒకవేళ కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ thanks.